నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కునందు ఈరోజు ఉదయం గౌతమ బుద్ధ జయంతి సందర్భంగా సంబరాలను ఏర్పాటు చేయటం జరిగింది. గౌతమ బుద్ధుని ఖ్యాతిని గురించి కొనియాడుచూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. భవిష్యత్తులో గౌతమ బుద్ధుని బోధనలను ఆచరిస్తూ తమ జీవితాన్ని కొనసాగించాలని తెలియజేస్తూ గౌతమ బుద్ధ వాకర్స్ ప్రెసిడెంట్ అరవరాయప్ప సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమం గౌతమ బుద్ధ వాకర్స్ ప్రెసిడెంట్ అరవరాయప్ప, సెక్రటరీ కెవి రమణయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగంశెట్టి మురళీమోహన్, లైన్ కోట రమేష్ బాబు, డాక్టర్ సుబ్బారెడ్డి, డాక్టర్ రమణయ్య, కేత సుబ్బారావు, జయప్రకాష్, సత్యం, రాజుపాలెం రఘు, గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ సభ్యులు, వాకర్స్ మిత్రులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. అనంతరం అల్పాహార విందును కూడా ఏర్పాటు చేశారు.
చీకటి తొలగి వెలుగు పరచి భానుడయ్యావు. మంచిని పెంచి చెడును తుంచి మార్గమించావు. చీకటి తొలగి వెలుగు పరచి భానుడయ్యావు.
దేవతలను పక్కన పెడదాం, ఎందుకంటే వారు ఎవరిని మనం ఏం అనకూడదు, ఎవరికి తోచింది అందరినీ గౌరవిద్దాం. కానీ మానవుడు ఏం చేయాలో, మానవుడు ఎలా ప్రయాణించాలో, మానవుడి జీవితం ఏమిటో, మానవుడు ఏమి తినాలో, మానవుడు ఎలా నిద్రపోవాలో, మానవుడి జీవన శైలి ఎలా ఉండాలని చెప్పిన వాడు మనకి గౌతమ బుద్ధుడు. ఇది ఇంక వేరే ఏమి చెప్పలే ఆయన. నేను అతీతమైన ఇంద్ర శక్తులు, లేకపోతే వికలోకం ఉంది, పరలోకం ఉంది, ఎన్నో యుగాలు ఉన్నాయి, ఏమీ చెప్పలేదు. మానవుడికి ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించడానికి మీ అందరికీ బుద్ధుడికి, బుద్ధ జయంతికి మీరు ఇచ్చేసినందుకు మీ అందరికీ చేతులు జోడించి.
బుద్ధ జయంతి విచ్చేసిన మిత్రులందరికీ కూడా, ఈ ఆర్గనైజర్స్ అరవ రాయప్ప గారికి, రమణయ్య గారికి, మరి టీం మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమం చేసుకోవడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి విశ్వగురువు, మహాశక్తి గల గురువు గురించి ఈరోజు మనం మాట్లాడుకోవడము, ఆయన యొక్క పుట్టినరోజు చేసుకోవడము మనకు ఎంతో ఆనందంగా కూడా ఉంది. మంచి గుణవంతులు కావాలి, ఇలాంటి ఎన్నో విషయాలు తెలియజేశారు. అటువంటి వారి గురించి ఈరోజు మనం మాట్లాడుకోవడము చాలా మంచి శుభపరిణామము. ఇటువంటి అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Buddha భగవానుని జయంతి, జన్మదినం భారతదేశమే కాదు, యావత్ ప్రపంచంలోని బుద్ధిస్టులు, లామాలు పగోడాల్లోనూ ఆరామాల్లోనూ చేరి బుద్ధ భగవానుని స్మరిస్తూ ఉండేటటువంటి ఘనమైన రోజు ఈ రోజు. ఈ రోజు రాయప్ప తమ్ముడు, సోదరుడు ప్రతి కార్యక్రమాన్ని జనరంజకంగా చేసేటటువంటి తమ్ముడికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. బుద్ధదేవుని ఈ రోజు కార్యక్రమానికి చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, సవినయంగా వందనాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
గౌతమ బుద్ధుడు, బౌద్ధ మతం అనేది ఒక మతం కాదు, ఒక మార్గం, ఒక జీవన విధానం. చాలామంది మిత్రులు చెప్పిండ్రు, గౌతమ బుద్ధుడు ఏ విధంగా మారిండు, ఏ విధంగా త్యాగం చేసిండు, ఎవరెవరు. ఒక పెద్ద ప్రపంచములో పెద్ద యుద్ధం చేసిన వ్యక్తి అశోక చక్రవర్తి. కళింగ యుద్ధంలో లక్షల మంది బలి అయిపోయారు. అలాంటి అశోకుడు బుద్ధుడి వల్ల మారి అహింస, పరమత సహనం, ప్రేమ, ఆత్మీయత అవన్నీ పెంచుకుంటూ ఈరోజు ప్రపంచంలో ఎక్కువ దేశాలు బౌద్ధ మతాన్ని ఆచరిస్తున్నాయి.
నమస్కారం. ఈరోజు నెల్లూరు గాంధీ బొమ్మ వద్ద ఉన్న స్వతంత్ర పార్కులో గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాయప్ప గారి నిర్వహణలో బుద్ధ పౌర్ణిమ సందర్భంగా మన బుద్ధ జయంతిని ఈరోజు నిర్వహించడం జరిగింది.
అందరూ కండ వేసుకొని ఎవరు వెళ్ళిపోబాకండి, నిలబడి ఫోటో తీసుకో.
మరి ఈ సందర్భంగా పార్కులో ఉన్న బుద్ధ విగ్రహానికి
మీరు కూర్చో.
మీరు అది ఉండండి.
పుష్పాంజలి చేశారు. అలాగే కొవ్వొత్తులతో నీరాజనం పలికారు.
నేను వేస్తాను, ఉన్నాను సార్.
మరి ఎంతో మంది పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నానా ఓరే ఓరే తెలుసు నాయన,
ముఖ్యంగా జనరల్గా మనం బుద్ధ అంటే అది పేరు అనుకుంటాం, కానీ అది పేరు కాదు.
ఇంటికి కూడా తీసుకెళ్ళి.
బుద్ధుడు అనేది జ్ఞానోదయం అయ్యి మంచి బుద్ధి కలిగిన వాడిని బుద్ధుడు అని అంటారు.
ఇంత ఇంత పిల్లకాయలు నా ఎన్నికలు జరుగుతూ ఉంది. హై స్కూల్లో టైం, హై స్కూల్లో మాస్టర్ ఆనందరావు బా బా బా.
దాన్ని మనం గౌతమ బుద్ధుడిగా మనం పిలుచుకుంటున్నాం. సిద్ధార్థగా పుట్టిన గౌతమ బుద్ధుడు 29 ఏళ్లకి ఆయన జ్ఞానోదయం కలిగి మరి ప్రపంచంలో కేవలం డబ్బు, కీర్తి, కాంతమే కాదు, ఏదో వేరే ఒకటి ఉంది, అదే జ్ఞానము. ఆ జ్ఞానాన్ని
ఇచ్చేసిన ఈరోజు బుద్ధ జయంతి కార్యక్రమం ఇచ్చేసిన అందరు పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు KV Ramanaiah, Gautam Buddha walkers association సెక్రటరీని. ఈరోజు గౌతమ బుద్ధ జయంతి కార్యక్రమం మనం జరుపుకోవడం చాలా ఆనందము. ఆయన ఒక మహా పెద్ద రాజవంశంలో జన్మించినా కానీ పుట్టినప్పుడే కొంతమంది ఆయన జీవిత చరిత్ర గురించి చెప్పారు. వాళ్ళ ఆయనకి చదివిపించి ఇంట్లోనే అన్ని వాళ్ళు మహారాజులు కాబట్టి అన్ని విధాలు జరిగిపోతుంటాయి. ఇంట్లో చేశారు, ఇంట్లోనే అన్ని కార్యక్రమాలు చేస్తున్నా కానీ చిన్నతనంలోనే ఆయనకి వివాహం చేశారు. వివాహం చేసిన తర్వాత ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఈయన ఒకరోజు ఎందుకు పొరపాటున వీధిలోకి వచ్చాడు. వీధిలోకి వచ్చిన తర్వాత అందరూ ఆడ జరిగే కార్యక్రమాలను చూశాడు. కొంతమంది కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, నడవలేని వాళ్ళు, ఇట్లా జీవితాలన్నీ చూసి ఒక పాడిని తీసుకుపోవడం, చనిపోయిన వాళ్ళని తీసుకుపోవడం, ఇవన్నీ చూసిన తర్వాత ఏంటి ప్రపంచము, మనం ఏం చేస్తున్నాం ఇక్కడ అనే ఉద్దేశం వచ్చి ఆ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వచ్చేసి ప్రస్తుతం బీహార్లోని గయలో బౌద్ధ వృక్షం కింద ధ్యానం చేయడం ప్రారంభించాడు. అక్కడ ఆయనకి బోధ కలిగింది. బోధ కలిగిన తర్వాత గౌతమ బుద్ధులు అక్కడి నుంచి ప్రచారం, అసలు జీవితం అంటే ఏంటి, మనిషికి కావాల్సింది ఏంటి అనే దాని మీద ఆయన అక్కడి నుంచి బయలుదేరి భూటాను, సిలోను, నేపాలు, ఆ తర్వాత Thailand, Singapore, Malaysia, Japan, China, ఎన్ని కంట్రీస్ని ఆయన సొంత తిరిగి అప్పట్లో ప్రయాణం చేసి ఈ గౌతమ బుద్ధుని ఆశయాల్లో ఆయన ఆశయాలు ఏంటి, మనిషికి కావాల్సిన అవసరాలు ఏంటి, వీటి గురించి బోధ చేయడం ప్రారంభించాడు. ప్రశాంతత కోరుకుని ప్రశాంత జీవితం గడపాలని అందరినీ కోరుకుంటూ సెలవు.
పుట్టినరోజు సందర్భంగా ఈ గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ తరఫున నేను కూడా మెంబర్గా ఉండబట్టి మనం ప్రతి ఒక్కరూ గౌతమ బుద్ధుని ఆదర్శంగా తీసుకొని ఆయన మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను.
మీరు రాండి, మీరు రాండి.
గౌతమ బుద్ధ జయంతి సందర్భంగా ఇక్కడ గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ ఇక్కడ సమావేశం కావడం, అలాగే గౌతమ బుద్ధుడు సత్యాన్వేషణ మార్గంలో కోరికలను జయించమని చెప్పి ఆ కోరికలు జయించడానికి అష్టాంగ మార్గాన్ని సూచించాడు. అందులో భాగంగానే 3 నినాదాలు ఇచ్చాడు. బుద్ధం శరణం గచ్చామి, బుద్ధం శరణం అంటే జ్ఞానం వర్ధిల్లాలని, అలాగే ధమ్మం శరణం గచ్చామి, ధర్మం వర్ధిల్లాలి అని చెప్పి, అలాగే సంఘం శరణం గచ్చామి. ఈ రెండు ధర్మం కానీ జ్ఞానం కానీ సమాజం యొక్క శ్రేయస్సును కోరేదిగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ
గౌతమ బుద్ధుడు జయంతి సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ అసెంబ్లీ అయినాము. సో జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటూ బుద్ధుడు బుద్ధం శరణం గచ్చామి అని చెప్తూ అన్ని కోరికలను తగ్గించుకొని జీవించాలనే ఒక జీవన మార్గాన్ని, కొత్త జీవన మార్గం.
సిద్ధార్థుడు ఆయన మహారాజు కుటుంబంలో జన్మించాడు.
సార్ రెండు మాటలు మాట్లాడండి సార్, మీరు కూడా మాట్లాడండి.
అయినప్పటికీ ప్రపంచంలో ఉండే కష్టాలు నష్టాలకి మార్గం కనుక్కోవాలని రాజ్యాన్ని భార్యాబిడ్డలను వదిలేసి సత్యాన్వేషణ కోసం బయలుదేరాడు. మాట్లాడుతూ అందరినీ చైతన్యవంతం చేసి జ్ఞాన మార్గం వైపు ప్రయాణింపజేశాడు. అయితే దురదృష్టవశాత్తు ఈ దేశంలో బౌద్ధ మతాన్ని ఎళ్ళగొట్టేసి ఇతర దేశాల్లో స్థిరపడింది బౌద్ధ.
ఈరోజు గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ స్వతంత్ర పార్క్లో మేము బుద్ధుని జయంతి చేసుకున్నాం. మేము అనడానికంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ బుద్ధుడు మార్గంలో నడవాలని, మీరు మీ బిడ్డలు మీ కుటుంబం చల్లగా ఉండాలని, బుద్ధుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఉండాలని మేము గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ తరఫున భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ కోరుకుంటున్నాం. దాంట్లో భాగంగానే మేము రేపు వచ్చే నెల 20 22వ తారీఖున అక్కడ ఒక జొన్నవాడ పోయే రోడ్లో ఆడ జొన్నవాడ కాడ
రాజగోపాలపురం.
రాజగోపాలపురంలో అక్కడ అనాథాశ్రమం ఒకటి కడుతున్నాం, గోశాల పెడుతున్నాం. నెల్లూరు జిల్లాలో లేనిది జ్ఞాన మందిరం. జ్ఞాన మందిరం ఒక 110 అంకణాల్లో కడుతున్నాం. 156 అంకణాల్లో అనాథాశ్రమం కడుతున్నాం. గోశాల 3 ఎకరాల్లో పెడుతున్నాం. దీనికి రేపు వచ్చే నెలలో మేము ఆ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభించేసాం. కాంపౌండ్ వాళ్ళు కరెంట్ వేసేసాం, బోర్ వేసేసాం, ఆ సపరేట్ ఒక రూమ్ కట్టుతున్నాం. ఈ భాగంలో ఉన్నాం. మిత్రులారా, ప్రజలారా, మీరు ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించాలని, మీరు మీ బిడ్డలు సుఖంగా ఉండాలని బుద్ధుడు ఏమైతే చెప్తున్నాడో, మానవుడికి కావాల్సిన అనేక శక్తులు మానవుల్లో ఉన్నాయి. అవి ఆయన ఎరిగి ఏది న్యాయము ఏది అధర్మము ఆ మార్గంలో నడమని గౌతమ బుద్ధుడు చెప్తున్నాడు. ఆ మార్గంలో నడుద్దామని బుద్ధ వందనాలతో ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకో.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.